రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండలం ఏట్ల ఎర్రవల్లి గ్రామంలో సుమారు యాభై మంది యువకులు బీజేపీ మోడీకి ఆకర్షితులై చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం ఆధ్వర్యంలో బీజేపీలో చేరారు. దేశంలో మోదీ నాయకత్వాన్ని బలపరిచి చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి జెండాను ఎగురవేస్తామని ఈ సందర్భంగా యువకులు అన్నారు. వచ్చేది మూడోసారి మోదీ ప్రభుత్వమేనని ఈ సందర్భంగా తెలిపారు. తప్పకుండా అందరూ బీజేపీకి ఓటు వేసి మోదీని బలపరచాలని అన్నారు. వేరే ఏ పార్టీకి వేసినా తమ ఓటును వృధా చేసుకున్న వారవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల ఎంపీపీ విజయలక్ష్మి రమణారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, వెంకటరెడ్డి, మానయ్య, సుధాకర్, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు షాబాద్ మండలం ఏట్ల ఎర్రవల్లి గ్రామంలో ఈరోజు రత్నమన్న ఆధ్వర్యంలో ఇక్కడ సుమారు యాభై మంది భారతీయ జనతా పార్టీలో చేరిన సందర్భంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చేవెళ్ల పార్లమెంట్లో ఖచ్చితంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలుస్తారనే విశ్వాసాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి మనకేం చేస్తున్నా అనేది మనందరికీ తెలుసు. గతంలో కాంగ్రెస్ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని ఓటు బ్యాంకుగా వాడుకొని ఏ విధంగా ఉచిత హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి మన రాష్ట్రంలో ఎట్లా మోసం చేస్తుంది ప్రజలందరికీ అర్థమవుతుంది. ఈ ఆరు గ్యారంటీల మీద కూడా మేము చర్చ జరిగినప్పుడు ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉంది కాంగ్రెస్కి. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు పది సంవత్సరాల లోపల అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారు.
ఎవరు? ఉమ్.
త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, అలాగే రామ మందిరం కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, అలాగే ఈరోజు ప్రతి గ్రామం లోపల లైట్లకు వచ్చే నిధులు కూడా, అలాగే గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు కూడా మనకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే ఇస్తున్నది.
ఈ ఎర్రవాళ్ళు ఉన్నాం చూడు.
ఇవన్నీ ప్రజలకు మేము చేరవేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఖచ్చితంగా చేవెళ్ల పార్లమెంట్లో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ అభ్యర్థి ఆయన స్థానికుడు కాదు, ఆయన మీద అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, నిస్వార్థ నాయకుడు, పేదల కోసం, విద్యార్థుల కోసం అనేకమైనటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు మన యొక్క పరిధిలో చేసిండు. ఆయన స్థానికులు కావడం కూడా ఇక్కడ కలిసి వచ్చే అంశం. ఖచ్చితంగా చేవెళ్ల పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఖచ్చితంగా గెలుస్తుందనే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం.
రంగారెడ్డి జిల్లా షా షాబాద్ మండల్ ఆ, ఏదైతే చేరికలు చేరిర్రు యూత్ ఒక నలభై యాభై మంది చేరిర్రు. ఎందుకంటే ఇంతకుముందు మాకు ఇక్కడ పార్టీలో జర చాలా కష్టం ఉండే. ఏదైతే నరేంద్ర మోడీ నాయకత్వం చూసి వాళ్ళంతా జాయినింగ్ అయ్యారు. ఒక నలభై యాభై మంది వరకు జాయినింగ్ అయ్యారు. ఇంకా జాయినింగ్ అయ్యేది ఇంకా ఉన్నారు. ఇంకా జాయినింగ్ చేసుకొని మేము బాగా బాగా భారీగా ఏదైతే చేరికలు చేసుకొని బాగా ప్రచారం బాగా చేస్తాము. నరేంద్ర మోడీకి ఇది ఒక చేవెళ్ల కాన్స్టిట్యున్సీ ఏవైతే చేవెళ్ల విశ్వేశ్వరరెడ్డిగా గిఫ్ట్గా ఇస్తామని అందరి సభాముఖంగా చెప్తున్నాము. ఇంకేమన్నా అడుగుతారా? నరేంద్ర మోడీ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తున్నాము మేము. నరేంద్ర మోడీ ఏదైతే ఉచిత రేషన్ ఇచ్చిండు, ఫ్రీ టీకా ఇచ్చారు, ఇవన్నీ మేము ర- నరేంద్ర మోడీ ఏదైతే వీధి లైట్లు ఉన్నాయి, ఇవి సీసీ రోడ్లు ఉన్నాయి, ఇవన్నీ మేము నరేంద్ర మోడీ పథకాలన్నీ చెప్తున్నాం.
ఏదైతే చెప్తాడో అది ఖచ్చితంగా చేస్తాడు.
సబ్కా వికాస్, సబ్కా వికాస్, సబ్కా సబ్కా వికాస్, సబ్కా సాత్ చేసిన పథకాలు ఏదైతే గ్యాస్, ఉజ్వల గ్యాస్ అనేది ఉంది, దాన్ని ఫ్రీ ఇచ్చిండు.
సబ్కా సాత్ సబ్కా వికాస్.
ఏదైతే మన డంపింగ్ యార్డులు ఇచ్చిండు, ఏదైతే శ్మశాన వాటికలు ఇచ్చిండు, ఏదైతే రైతు వేదికలు ఇచ్చిండు. ఏదైతే ఇప్పుడు మన సబ్సిడీ ఉంది కదా, సబ్సిడీ మీద యూరియా సంచి మీద ఏ రెండు వేలు సబ్సిడీ ఇస్తున్నాడు నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. అది అది జనాల లోపలికి తెలుస్తలేదు. దాని గిట్టంగా మేము ప్రచారంలో వాడుతున్నాము.
జై బీజేపీ, కమలపు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం. జై బీజేపీ. గుర్తుల గుర్తు కమలం గుర్తు.
అందరికీ నమస్కారం. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేశం కొరకు, మన కొరకు, మన పిల్లల భవిష్యత్ కొరకు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఈ పది సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ బడుగు బలహీన వర్గాల వారిని, ముఖ్యంగా ఈ దేశంలో పేదరిక నిర్మూలన జరగాలి, అందరూ సమానంగా బతకాలి అనే ఒక లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు.
వచ్చావా? చలో చలోకి వచ్చావా? ఒక నిమిషం, ఆయనకి మళ్ళీ చేస్తావు.
ఆ లక్ష్య సాధనలో మనం కూడా ఆయనకు తోడుగా నిలిచినట్టుంటే ఇంకా భారతదేశం ఒక ప ఇంకో ఐదు పది సంవత్సరాల్లో మనం నంబర్ వన్, నంబర్ టూ స్థాయికి ఎదుగుతాం. అందుకనే మనం పుట్టిన గడ్డను, మన ధర్మాన్ని, అదేవిధంగా మన సంప్రదాయాన్ని కాపాడుతున్న నరేంద్ర మోడీ గారికి మనం మద్దతు ఇవ్వాలి. ఈ ఎన్నికల్లో మనం ఆయనను గెలిపించుకున్నట్టుంటే రేపు రాబోయే రోజుల్లో మన పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకనే మనం భారతీయ జనతా పార్టీ ఓటేయాలి. పేదరిక నిర్మూలన కొరకు ఆయన చేస్తున్న కష్టం ఇంతంత కాదు. సుమారు రోజుకు ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటలు, పదహారు గంట ఇరవై గంటలు ఆయన పనిచేస్తున్నాడు. దాంట్లో మనం ఒక గంట పనిచేసి ఆయనకు మనం ఒక ఓటు వేస్తే చాలు. ఆయన మనల్ని ఏం అడగట్లేదు, ఒక ఓటు అడుగుతుండే ఆ ఓటు అందరు మనం వేద్దాం. ఇక చివరగా నేను మన ఊరులకు ఒకటే నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడు తమ్ముడు అంటా ఉన్నారు ఎవరో ఫోన్లు చేస్తున్నారని, ఎవడి అబ్బ సొత్తు కాదు రాజకీయం అనేది, మన అందరి సొత్తు. ఎవందో ఒకడు గుప్పిట్లో పెట్టుకుని రాజకీయం చేస్తామంటే కుదరదు. మేమున్నాము, నేను నేనున్నా, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేను అనేక సందర్భాలు చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఈ చేవెళ్ళ మీద, ఈ చేవెళ్ళ గడ్డ మీద జరిగినాయి దౌర్జన్యాలు జరిగినాయి, అవి జరిగినాయి, ఇవి జరిగినాయి. ఇప్పుడు ఏది లేదు. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మనల్ని అందరినీ కాపాడుతుంది. మనం.